నామానికి మహిమ కలుగునుగాక. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఉపవాస కూడిక ఉన్నది కాబట్టి మీ యొక్క పనులు ముగించుకొని ప్రభు సన్నిధికి రావాల్సిందిగా కోరుచున్నాము. మన యొక్క భారము నిమిత్తము, మన యొక్క శ్రమల నిమిత్తము ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు, మనకు సహాయము చేస్తాడు, బహుగా మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభువుని ఆరాధిద్దాము, ప్రభువుని ఘనపరుద్దాము. హల్లెలూయా. ఉపవాస కూడిక ప్రార్థన సిద్ధముగా ఉన్నావు. మా కోసం ప్రాణం పెట్టి రక్తము కార్చిన దేవా, మా భారాన్ని మోస్తున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము ప్రభా. ఎందరో నైనా ప్రభా తినుము తాగుము సుఖించుమని నైనా ప్రభా అయా వ్యర్థమైన పనులకు పరిగెత్తేవారే కానీ ప్రభా, అయా ఏమి సంపాదించుదామా ఏమి తిందామా అని ఆలోచించేవారే కానీ నీ సన్నిధికి వచ్చి నిన్ను ఆరాధించేవారు లేరు ప్రభా. అలాంటి బిడ్డలతో మీరు మాట్లాడండి తండ్రి. అయా స్వచ్ఛమైన దేవుడను నేనే నీ ప్రభా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమై ఉన్నాను అన్నావు ప్రభా. అలాంటి బిడ్డలతో మీరు మాట్లాడండి ప్రభా. మాట్లాడే దేవుడు తండ్రి, మీరు సహాయము చేయండి తండ్రి. మా అగ్నిజ్వాల పరిచర్యను ఆశీర్వదించు ప్రభా. మీకు స్తోత్రము, స్తోత్రం. మా ఏకునుమద గ్రామంలో రైతుల్ని, రాజుల్ని, అధికారుల్ని నైనా ప్రభా, కులము లేదు మతము లేదు, ప్రతి ఒక్కరిని దీవించు నాయనా ప్రభా. మీకు స్తోత్రము, స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాం. ఎంతమంది ప్రార్థన అవస్థ కోరారో వారిని బట్టి స్వస్థపరచు నాయన తండ్రి. రక్షణ దయచేయి, సమాధానము దయచేయండి ప్రభా. అయా మా పరిచర్యను ఆశీర్వదించు, సహకరిస్తున్న వారిని, పరిచర్య చేస్తున్న వారిని నాయనా ప్రభా, మా పరిచర్యకు వస్తున్న వారిని కూడా దీవించు నాయనా తండ్రి. నువ్వు సహాయము చేయండి, అద్భుతంగా వాడుకో ప్రభా. పాటల్లో వాక్యములో నిన్ను మహింపరిచే బిడ్డలుగా సహాయము చేయి. నువ్వు అద్భుతం చేసే దేవుడు ప్రభా. ప్రతి ఇంటి వారికి రక్షణ కలుగునుగాక తండ్రి. ఈ ఉపవాస కూడిక ద్వారా ప్రతి కుటుంబాలు కట్టబడాలి ప్రభా. లైవ్ చూసే బిడ్డలను కూడా దీవించు నాయన, వారి యొక్క కుటుంబాలను దీవించు నాయన తండ్రి. సహాయము చేయండి నాయన ప్రభా. దీనులమయ్య ప్రభా, ఎందుకు పనికిరాని వారము ప్రభా, పనికొచ్చే పాత్రగా చేసుకొని నీ సేవలో నిలబెట్టుకున్నావు తండ్రి, పోషించుకుంటున్నావు. నీవు తప్పక మాకు వేరొక దేవుడు లేడు ప్రభా. మీరు సహాయము చేయమని తండ్రి మా ప్రార్థనలు నీ వినికిడిలో జ్ఞాపకం ఉంచుకొనమని అనేకమైన బిడ్డలు నడిపించి నాయన ప్రతి బిడ్డకి స్వస్థత రక్షణ దయచేయమని యేసు నామములో ప్రార్థన చేసి ప్రారంభిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
యేసయ్యా నా ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా. యేసయ్యా నా ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం, నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం. యేసయ్యా నా ఘన దైవమా.
నా
నా ప్రార్థనలను ఆలించువాడవు, ప్రార్థనలన్నీ నెరవేర్చువాడవు. నా ప్రార్థనలను ఆలించువాడవు, ప్రార్థనలన్నీ నెరవేర్చువాడవు. మాట తప్పని దేవుడవు నీవు, మాట తప్పని దేవుడవు నీవు. మదిలో వ్యధను తొలగించిన, మదిలో వ్యధను తొలగించిన నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం, నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం. యేసయ్యా నా ఘన దైవమా,
నా అభిషేక తైలమా,
ఆనంద సంగీతమా.
యేసయ్యా నా ఘన దైవమా.
నా గాయములను మాన్పువాడవు, నూతన బలము దయచేయువాడవు. నా గాయములను మాన్పువాడవు, నూతన బలమును దయచేయువాడవు. మనసును గెలచిన మగధీరుడవు, మనసును గెలచిన మగధీరుడవు. మనవులన్నీ మన్నించిన, మనవులన్నీ మన్నించిన నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. యేసయ్యా నా ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, యేసయ్యా నా ఘన దైవమా. నా శత్రువులను ఎదురించువాడవు, ముందు నిలచిన నజరేయుడవు. నా శత్రువులను ఎదురించువాడవు, ముందు నిలచిన నజరేయుడవు. ప్రేమను పంచిన త్యాగధనుడవు, ప్రేమను పంచిన త్యాగధనుడవు, హృదయమందు నివసించిన, హృదయమందు నివసించిన నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. యేసయ్యా నా ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా. యేసయ్యా నా ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా. నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. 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 యేసయ్యా నా ఘన దైవమా.
హల్లెలూయా.
దేన్ని? వచ్చా? పా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా.
యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా.
గనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొని నా పెన్నిధి.
గనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకునే నా పెన్నిది.
నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా.
నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా.
యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా.
యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా.
నీవే నా
నాతో వస్తే దిగులు నాకుండదు.
నీవే ఆజ్ఞాపిస్తే.